నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న శిఖరం వెళ్ళడానికి ఎక్కడికి వెళ్ళాము. శిఖరం వెళ్ళేటప్పుడు అందరం సరదాగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము. ఇక్కడైతే ఈ స్టెప్స్ అయితే పాతకాలమే కదా, కొంచెం రాళ్ళు అన్నీ ఉంటాయి కాబట్టి అందరూ చెప్పులు వేసుకొని ఎక్కచ్చు అన్నారు. చెప్పులు వేసుకొని ఎక్కుతున్నాము అక్కడికి. ఈ శిఖరం గురించి ఏంటంటే అక్కడ నంది ఉంటుంది. నందిని పట్టుకొని చూస్తే గన అక్కడ శ్రీశైలంలో ఉన్న గోపురాలన్నీ శిఖరాలన్నీ కనపడతాయి. కనపడితే గన మోక్షం లభిస్తుంది వాళ్ళకి అని అంటారు కదా. మాకు తెలిసిందైతే ఇది, మీకు ఏమైనా తెలిసింటే కామెంట్లో చెప్పండి. అలాగే అక్కడి నుంచి చూసినప్పుడు శిఖరాలన్నీ కనపడితే గన వాళ్ళకి కనిపించిన వాళ్ళకి నెక్స్ట్ జన్మ ఉండదు, అది ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అలా కనపడుతుంది అంటారు. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, అక్కడ మాకు ఎవరికైనా కనపడిందా లేదా ఏంటి అనేది ఈ వీడియో చూడండి, చెప్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా మాకన్నా ముందుగానే ఎక్కేస్తున్నారు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు పిల్లలు. ఈ కాలం పిల్లలు అలాగే ఉంటారు కదా, కాకపోతే కొంతమంది అలసిపోతారు కానీ వీళ్ళైతే ఎవరూ అలసిపోలేదు, చక్కగా ఎక్కేస్తారనమాట కబుర్లు చెప్పుకుంటూ. అంతేకాకుండా శిఖరం ఎక్కి మేము ఫస్ట్ చూస్తాం మేము ఫస్ట్ చూస్తామని చెప్పి ఒక ఆనందంలో కూడా వెళ్ళారు. ఇదిగోండి వచ్చేసాము. ఇక్కడి నుంచి వచ్చేసిన దగ్గరే చూడండి శిఖరం కనపడుతుంది, డమరకము ఇవన్నీ కనిపిస్తున్నాయి. శివలింగం మాదిరి ఇక్కడేనమాట. నంది మాత్రం చిన్న నంది ఉంటుంది అంతే. ఆ నంది దగ్గర నుంచి చూస్తే చాలా చాలా బాగా కనపడుతుంది వ్యూ అంతా. కాకపోతే శిఖరాలు అయితే మాకైతే కనిపించలేదు. ఇక్కడ చూడండి మా అబ్బాయి అయితే binoculars అక్కడ శ్రీశైలంలో ఉన్న శిఖరాలను చూస్తున్నాడు. ఇందులో చూస్తే మాత్రం చాలా క్లియర్గా కనపడతాయి అన్నమాట. ఇది వచ్చేసి టికెట్ టెన్ రూపీస్ ఒక్కొక్కరికి అని చెప్పారు.
గట్టిగా హర హర మహాదేవ శంభో శంకర చెప్పు. చూడు శివుని గట్టిగా ఓం నమ శివాయను.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
దేవ శంభో శంకర.
గట్టిగా.
హర హర మహాదేవ శంభో శంకర.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.